Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, డాక్టర్ ఎస్వి గీతికారెడ్డి MBBS MS OBG స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు 9494939280.
పొదిల్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఉద్రిక్తతకు దారితీసే విధంగా టీడీపీ కార్యకర్తలపై దాడులు చేశారనే ఆరోపణలపై పొదిలి పోలీసులు నమోదు చేసిన కేసుల్లో అరెస్టుల పర్వం భాగంగా మంగళవారం నాడు మరో ఇద్దరిని అరెస్ట్ చేసి పొదిలి జూనియర్ సివిల్ జడ్జి కోర్టు నందు హాజరుపరిచారు. ఇప్పటి వరకు 14 మందిని అరెస్ట్ చేసి రిమాండ్ తరలించగా ఎవడైనా రాని తొక్కి పడేస్తామని ఫ్లెక్సీలు ప్రదర్శించిన వెలిగండ్ల మండలం బొంతాలగుంట్ల గ్రామానికి చెందిన సంగటి ఇషాక్, వేసిపోగు రాజేష్లను ఇద్దరిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచినట్లు పొదిలి ఎస్ఐ వేమన మీడియాకు తెలిపారు. మరికొంతమందిని గుర్తించి పనిలో ఉన్నామని, వారిని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తామని పొదిలి ఎస్ఐ వేమన మీడియాకు తెలిపారు. కోర్టు హాజరుపరిచిన ఇద్దరికి న్యాయమూర్తి 14 రోజుల పాటు రిమాండ్ విధించడంతో ఒంగోలు జిల్లాకు రిమాండ్ నిమిత్తం తరలించారు.
జూన్ 11వ తారీఖు ఎక్స్సీఎం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన మేరకు జరిగినటువంటి ఇన్సిడెంట్స్లో ఈరోజు మేము సీసీ కెమెరాలు మరియు ఫుటేజీలు, డ్రోన్ కెమెరాల ద్వారా విజువల్స్లో ఇద్దరు వ్యక్తులు సంగటి ఇసాకు, ఏసుపోగు రాజేషు, ఈ ఇద్దరు వ్యక్తులు బొందకుంట్ల గ్రామం, వెలిగండ్ల మండలం, ప్రకాశం జిల్లా వారు ఇద్దరు ఎవడైనా రాని తొక్కి పడేస్తాం అని రెండు కొటేషన్స్ పెట్టుకొని ఫ్లెక్సీ మీద శాంతియుతంగా నిరసన తెలుపుతున్నటువంటి టీడీపీలో వీరి ఇద్దరు కూడా పాల్గొని వారిని రెచ్చగొట్టే విధంగా ప్రేరేపించి మరియు వీరు కూడా దాడి చేసిన క్రమంలో మేము సీసీ ఫుటేజ్లు మరియు వీడియోలు ద్వారా వీరిని గుర్తించి సంగటి ఇసాకును నిన్న సాయంత్రం 6 గంటలకు మరియు ఏసుపోగు రాజేష్ని ఈరోజు ఉదయం 11 గంటలకి అరెస్టు చేసి మేము వీరిద్దరిని పొదిలి కోర్టు ముందు హాజరుపరచడం జరిగింది. పొదిలి కోర్టు వారు వచ్చే నెల 7 వరకు వీరికి రిమాండ్ విధించి ఒంగోలు డిస్టిక్ జైలుకి పంపించడం జరిగింది. అదేవిధంగా మొన్న జరిగినటువంటి జూన్ 11న జరిగినటువంటి ఇన్సిడెంట్స్లో మేము ఇంకా వీడియో ఆ రోజు రికార్డ్ చేసినటువంటి గొడవలో జరిగిన గొడవల్లో రికార్డ్ చేసినటువంటి వీడియోలు మరియు సీసీ కెమెరాలు, డ్రోన్ కెమెరాల ద్వారా విజువల్స్ ద్వారా ఆ దాడుల్లో ఆ గొడవల్లో పాల్గొన్న అటువంటి వ్యక్తులను కొంతమందిని గుర్తించి ఆల్రెడీ కేసుల్లో పెట్టడం జరిగింది. మరియు ఇంకా గుర్తించటువంటి మరియు ఇంకా దాడిలో పాల్గొంటున్నటువంటి వ్యక్తులను అతి త్వరలో వారిని కూడా పట్టుకొని అరెస్ట్ చేసి గౌరవ కోర్టు వారి ముందు హాజరుపరచడం జరుగుతుందని మా పై అధికారుల సూచన మేరకు మీకు ఈరోజు తెలియజేయడం జరుగుతుంది.